హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళే కన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే అలాగే స్టోరీ మొత్తము చివరి వరకు చూడండి, అప్పుడే స్టోరీ మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక స్టోరీలోకి వెళ్దాం. మా వదిన పేరు దివ్యరాణి. అన్నకు మ్యారేజ్ అయ్యి 7 ఇయర్స్ అవుతుంది. వదిన కొంచెం లావుగా ఉన్న చాలా అందంగా ఉంటుంది. ఒక పాప ఉంది, తనకి 5 ఇయర్స్. కానీ ఇంకా మా వదిన కాలేజ్ గర్ల్ లాగా ఉంటుంది. మా అన్న కొన్ని రోజులు కార్ డ్రైవర్గా ఒక లాయర్ దగ్గర జాబ్ చేశాడు. తర్వాత మా మేనమామ కువైట్లో ఉంటాడు. మా అన్నయ్యని మామ అక్కడికి తీసుకువెళ్ళాడు. నాకు ఇంకా పెళ్ళి కాలేదు. వదిన అన్నయ్య మా నాన్న ఇంటి పక్కన పోర్షన్లో కట్టించాడు. వదినకు మా అమ్మకు కొంచెం పడదు. నేను మా ఊరికి 2 కిలోమీటర్ దూరంలో ఉండే ఒక ప్రైవేట్ స్కూల్ 3 ఇయర్స్ నుంచి జాబ్ చేస్తున్నాను. మా వదిన నాతో బాగానే ఉంటుంది. వదిన డిగ్రీ వరకు చదివింది. అన్న కువైట్ వెళ్ళిన ఒక మంత్ తర్వాత వదిన నాకు ఒక జాబ్ చూడమంది. వదిన నువ్వు చేసే స్కూల్లోనే జాబ్ చూడమంది. ఎలాగో పాపను స్కూల్ జాయిన్ చేయాలి కదా మరిది, అదే స్కూల్లో జాయిన్ చేద్దాం అంది. నేను ప్రిన్సిపాల్కి రిక్వెస్ట్ చేసి మా వదినకు జాబ్ ఇప్పించాను. తను స్కూల్ బస్లో పాపను తీసుకుని వస్తుంది. మా వదిన ఒక్క 6 మంత్స్లో మా స్టాఫ్తో బాగా కలిసిపోయింది. 1 ఇయర్ తర్వాత మా 10th class students tour plan చేశారు అరకు వెళ్ళటానికి. అందరిలాగే డబ్బులు కలెక్ట్ చేసి ప్రిన్సిపాల్ ఒక ట్రావెల్ బస్ బుక్ చేశాడు. మా టీచర్ నుంచి నేను, మా మేడమ్స్, మా వదినను కూడా బలవంతం చేశాను. వదిన కూడా సిద్ధమైంది. పాపను మా పేరెంట్స్ దగ్గర ఉంచి వెళ్దామంది. నేను వదిన స్కూల్కి నా బైక్ పైన వెళ్ళాము. 7 అయింది వెళ్ళాం. అక్కడ బస్ రెడీగా ఉంది. నేను బైక్ పార్కింగ్ చేసి వస్తా వదిన, మీరు బస్ ఎక్కండి అన్నా. వదిన బస్ ఎక్కింది. నేను పార్క్ చేసిన బస్ ఎక్కడ అక్కడ ఎవరి సీట్లో వారు కూర్చున్నారు. వదిన పక్కన నేను కూర్చున్నా. బస్ మూవ్ అయింది. 2 గంటల తర్వాత డ్రైవర్ బస్లో లైట్ ఆఫ్ చేశాడు. నా పైన వదిన తల పెట్టి పడుకుంది. నేను పక్కకు జరిపిన వదిన కొంగు పక్కకు జరిగింది. అబ్బా, ఆ చీకట్లో కూడా వైట్గా మెరుస్తున్నాయి. నేను పక్కకు జరిగి పడుకున్నా. మార్నింగ్ అరకు వెళ్ళాం. అక్కడ స్టూడెంట్స్ మేము ఫుల్ ఎంజాయ్ చేసాం. మేము మా మేడం కొంచెం చెట్ల లోపలికి వెళ్ళాం. ప్రకృతిని ఆస్వాదిస్తున్నాం. మాకు కొంచెం దూరంలో చిన్న వాటర్ ఫాల్ లాగా ఉంది. అక్కడ మేడం ఫొటోస్ దిగడం కోసం వెళ్ళాం. వదిన మేడం దిగుతున్నారు. అనుకోకుండా మా సార్ వాళ్ళని బాగా భయపెట్టాడు. అందరూ నీళ్ళల్లో పడిపోయారు. కొంత తడిసిపోయారు. మా వదిన అయితే A to Z తడిసిపోయింది. మేడమ్స్ కొంచెం తిట్టిన తర్వాత లైట్గా తీసుకున్నారు. వాళ్ళకు వేరే డ్రెస్ లేదు. రూమ్కి వెళ్ళాలి. వాళ్ళు పెద్ద చెట్లు బండలు ఉండే చోటకు వెళ్ళారు. ఒకరొకరు ఒక్కో చోటకు వెళ్ళారు. బట్టలు పిండేసుకొని కొంచెం సేపు ఆరేసుకొని వస్తామని వెళ్ళారు. వాళ్ళ ముగ్గురు మేడమ్స్ వాళ్ళు వెళ్ళిన ఒక 10 మినిట్స్కి మా ఇద్దరు సార్లు వాళ్ళని చాటుగా చూద్దాం రా అన్నారు. నేను నా సార్ నేను రాను అన్నా. ఎందుకంటే మా వదిన ఉంది. వాళ్ళు మెల్లిగా వెళ్ళారు. మా వదిన లెఫ్ట్ సైడ్కి వెళ్ళింది. ఇద్దరు మేడమ్స్ రైట్ సైడ్కి వెళ్ళారు. మా సార్లు వెళ్ళి 15 మినిట్స్ అయింది. వాళ్ళు ఇంకా రాలేదు. నేను మెల్లిగా వెళ్ళాను చప్పుడు చేయకుండా. మా సార్ బండ కింద చూశాను. కొంచెం వంగి చూశాను. షాక్ కొట్టింది. వాడు నీలిమ మేడంని ఏదో చేస్తున్నాడు. మేడం కూడా బాగా కోఆపరేట్ చేసింది. ఇంకో సార్ దగ్గరికి వెళ్ళాను. వాబ్బో రజనీ మేడంతో పని కానిస్తున్నాడు. నాకు వాళ్ళని చూస్తే ఫీలింగ్స్ వచ్చాయి. నాకు వీళ్ళను చూసిన తర్వాత పిచ్చెక్కిపోయింది. నాకు ఉన్న ఆప్షన్ని చూసిన తర్వాత వదిననే కదా నా ఆప్షన్, బాగోదు అలా వెళ్తే అనుకున్నా. సరే మెల్లగా వెళ్దాం అని వదిన ఉన్న వైపు వెళ్ళాను. వదిన శారీ ఒక చెట్టుకు కట్టింది. ఆరేసి ఉంది. తను ఒక బండపైన కూర్చుంది. నేను మెల్లిగా వెనక నుంచి చూస్తున్నా. తాను మొత్తం విప్పేసి ఉంది. నడుము చాలా అందంగా కనిపిస్తూ ఉంది. నాకు మాత్రం చాలా ఫీలింగ్స్ వచ్చాయి అలా చూస్తుంటే. అయినా నా వల్ల కావడం లేదు. ఎదురుగా అందం చూస్తూ ఉండలేకపోయా. ఏమైనా కానీ వదినని ఇవాళ కానియ్యాలి ఆ పని అనుకున్నాను. వెనక నుంచి వెళ్ళి కౌగిలించుకున్నా. వదిన నా వైపు తిరిగి షాక్ అయింది. మరిది వదులు, ఏం పనులు, ఛీ వదులు అంటుంది. నాకు మాత్రం ఏం వినబడట్లేదు. వదినని కింద పడేసి నేను ముద్దు పెడుతున్నాను. అలా ఎక్కడ పడితే అక్కడ
ముద్దు పెడుతూ ఉన్నాను. వదిన మరిదికి సడన్గా ఈ వదినకు వదిన మీద ఎందుకు మరిదికి కన్ను పడింది అని అడిగాను. పక్కన మీ సార్ మేడమ్స్ బిజీగా ఉన్నారు. అలాగే నాకు కూడా ఈ రకమైన ఫీలింగ్స్ వచ్చాయి అన్నాను. వదిన అన్నయ్య వచ్చే వరకు నేనే నీ మొగుడిని అన్న వదినతో. వదిన ఆ రకంగా ఎన్నో యాంగిల్గా మనం చేద్దామన్నాను. వదిన సరే అని నాకు కోఆపరేట్ చేస్తుంది.
నేను బండపై పడుకొని వదినను పైకి ఎక్కించుకొని ఆ పని కానిస్తున్నాను. అలా పని అయిపోగొట్టి కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ కాసేపు ఆగిన తర్వాత మళ్ళీ ఆ పని చేశాను. వదిన రే ఇప్పుడు వెళ్దాం, అక్కడ అందరూ మన కోసం చూస్తూ ఉన్నారు అంది. అప్పుడే కదా నాకు నీకు జరిగింది అని అన్నాను. ఇక ఇంకేముంది, మన ఇంట్లో నువ్వే నా పువ్వుకు రాజు అని అన్నది. ఇంకా ఆ రోజు నుంచి మాకు రోజు ఆ పని చేసుకోవడం స్టార్ట్ చేశాము ఇంట్లో.
ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.